మా దగ్గర ఉన్నారు. మేము చేయాలంటే మేము అంతకంటే ఎక్కువ ఈనాడు brs party చేయగల సత్తా మా పార్టీకి ఉన్న సంగతి తెలియపరుస్తున్నాను. మరి ఎవరైతే కొట్టినలో కొట్టిన ప్రతి వ్యక్తి గమన గమనిస్తున్నారు, కొట్టడమే కాకుండా చంపే ప్రయత్నాలు చేశారు. అలాంటి వారిపైన తప్పనిసరిగా కేసులు బుక్ చేసి వాళ్ళను అరెస్ట్ చేసి వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాము. కాకపోతే ఇది మంచి పద్ధతి కాదు. మరి ఎప్పుడు ఇప్పుడే మరి మన అజయ్ కుమార్ గారు చెప్పడం జరిగింది, మీరు మేము మాత్రం ఎక్కడ కబ్జాలు చేయలేదు, ఏం చేయలేదు. మీ నాయకులు, మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేస్ చాలా పెద్ద కబ్జాలు చేశారు. ఖమ్మంలో కమ్యూనిటీ హాల్స్ కట్టుకున్నారు, ప్లస్ ఇంకోటి చాలా పెద్ద కబ్జాలు ఉన్నాయి. ఈరోజు ఏదైతే మున్నేరు వాగుందో దాని ఇరువైపున మున్నేరు వాగున్న కాలనీస్ పేరు మీ కాంగ్రెస్ పార్టీ నాయకుల పేర్లే ఉన్నాయని చెప్పడం కూడా జరిగింది. అంటే మీ హయాంలోనే పూర్తిగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళే పూర్తిగా ఖమ్మంను కబ్జా చేసి దోపిడీ చేసిన సంగతిని క్లియర్గా ప్రజలు చెప్పుకుంటున్న సంగతి తెలియపరుస్తున్నాను. కాబట్టి మీరు చేసిన పనులను బీఆర్ brs party పైన వేయడం సబ్ మంచి పద్ధతి అని తెలియజేస్తూ, ఈనాడు కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఏదైతే ప్రభుత్వం ఉందో ప్రభుత్వం పూర్తిగా విఫలమైపోయింది.